Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే ధరలు అయితే అన్ని మండీల్లోనూ చాలా వరకు అయితే పెరగడం జరిగింది. ఇక ఈ రెండు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 second quality and medium. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.